హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. నిన్ననే తెలంగాణలో ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చాయి. దేవుడి దయ వల్ల మంచి పిల్లలు మంచి పర్ఫామ్ చేశారు. ఆ, కరోనా తర్వాత కొంచెం మంచిగా ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ కంప్లీట్ చదివి రాసిన బ్యాచ్ ఇది. బై the way మంచి పాస్ అయ్యారు. కొద్దిమంది ఫెయిల్ అయిన పిల్లలకి ఏమంటే ఇమీడియట్ షెడ్యూల్ ఇచ్చారు. మే ట్వంటీ ఫోర్త్ నుంచి ఇంటర్మీడియట్ షెడ్యూల్ ఉంది కాబట్టి ఆ ఫెయిల్ అయిన పిల్లలు కూడా కొంచెం డిస్టర్బ్ కాకుండా ప్రశాంతంగా ఈ ట్వంటీ వన్ మంత్ టైం ఉంది, యాంపుల్ టైం అండి. మంచి ప్రిపేర్ కాండి, మంచి మార్క్స్తో పాస్ అవ్వండి. అట్ the same time ఇప్పుడు రానున్న ఎంసెట్, నీట్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం టైం యూటిలైజ్ చేసుకోండి. సమయం చాలా కీలకమైనది. లేదు ఇంటర్మీడియట్ అనేది అయిపోయింది, మేము ఎంసెట్ కానీ నీట్ కానీ ఇట్లాంటివి అటెండ్ చేయట్లేదు అనుకుని డైరెక్ట్గా అడ్మిషన్ తీసుకునే ఉద్దేశం ఉంటే మ్, హైదరాబాద్లోని అన్ని ఇంజనీరింగ్ కాలేజ్ మేము అడ్మిషన్ చేస్తామండి. యూనివర్సిటీస్ కానీ, O U affiliated, J N T U affiliated, management quota, counselling assistance కూడా మేము ఇస్తామండి. ఎవరైనా అనుమానాలు ఆ, నివృత్తి చేసుకోవాలన్న సలహాలు సందేశం కోసం డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. దిల్సుఖ్నగర్లో హబ్సిగూడలో మన ఆఫీస్ ఉందండి. ఆ, మీ- మీ- మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఆ, మీ వీక్ డేస్లో కానీ మామూలుగా హాలిడేస్ దొరికితే హాలిడేస్లో కానీ ఆ, ఎప్పుడు కాలేజ్ ఆఫీస్ ఓపెన్ ఉంటుందండి. సండే కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు. మీకు అటువంటి కోర్స్ సంబంధించి కానీ, కాలేజ్ సంబంధించి కానీ, ఫీజ్ స్ట్రక్చర్ గురించి కానీ, ట్రాన్స్పోర్ట్, హాస్టల్, ఎటువంటి కాలేజీ విషయాల గురించి తెలుసుకోవాలంటే డైరెక్ట్గా నా నెంబర్ కాల్ చేయండి, లేదంటే నా మా ఆఫీస్కి విజిట్ చేయండి అండి. హబ్సిగూడలో ఉంటుంది, దిల్సుఖ్నగర్లో ఆఫీస్ ఉందండి. ఆ, ఇంకా యూనివర్సిటీ ఫీజ్ స్ట్రక్చర్స్ అనేవి యూనివర్సిటీ అడ్మిషన్ అయితే ప్రజెంట్ నడుస్తున్నాయండి. హైదరాబాద్ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేవి బీ కేటగిరీ నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయి. కొన్ని కాలేజ్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాయి. ఆ కాలేజీ వివరాలు పేర్లు చెప్పడం బాగుండదు కాబట్టి చెప్పలేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకవేళ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలని ఉద్దేశం కానీ కాల్ చేయండి, చెప్తాం. ఉమ్, కొన్ని వన్ టూ కాలేజెస్ ఉన్నాయి, అవి only B category. After EAMCET result తర్వాత మాత్రమే అడ్మిషన్ ప్రాసెస్ చేస్తారో. బీ కేటగిరీ మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచి మెరిట్ స్టూడెంట్స్ అప్లై చేసుకోవచ్చు. డొనేషన్స్ లేకుండా ఇస్తారు. Remaining ninety eight percent college with donations మాత్రమే ఉంటాయి. కాకపోతే vary course to course, college to college కొంచెం వేరే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో అవన్నీ ఫోన్లో చెప్పడానికి కుదరదు కాబట్టి ఆ, మీరు ఎప్పుడైనా వీలు వీలు చూసుకొని ఆ, మన ఆఫీస్ విజిట్ చేయండి. కాలేజ్ సంబంధించి ఎటువంటి వివరాలైనా అందించడానికి సిద్ధంగా ఉంటాం. Thanks for watching. మీకు తెలుసు.